జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు vaarahi అమ్మ సందేశం ఏమిటి అంటే, తల్లి నీ బంధం నీకు దూరం కాబోతుంది. నేను చెప్పేది జాగ్రత్త పడు, విని జాగ్రత్త పడు బిడ్డ, అస్సలు నిర్లక్ష్యం చెయ్యకు, నువ్వే నష్టపోతావు అని అయితే అమ్మ చెబుతున్నారండి. మరి అమ్మ మనకేమి చెప్పబోతున్నారు, ఎందుకు ఇలా అంటున్నారు అనే మాటలు మనము అమ్మవారి మాటల్లోనే విందామా అండి? తల్లి జాగ్రత్త, నువ్వెంతో ఇష్టపడుతున్న నీ బంధం నీకు దూరం కాబోతుంది. నీవు నీ ప్రవర్తనను మార్చుకోకపోతే అలా చాలామందిని పోగొట్టుకుంటావమ్మా. తర్వాత నీ తప్పు తెలుసుకొని నువ్వు కావాలి అని అనుకున్నా వారు నిన్ను చేరలేరు. కాబట్టి ఈ క్షణమే జాగ్రత్త పడు తల్లి. నేను అందరితో బాగానే ఉన్నాను, మంచిగానే ఉన్నాను అని అనుకుంటున్నావా? అది నీ భ్రమ మాత్రమే. నీ దృష్టిలో నువ్వు చేసేది మంచిగానే అనిపిస్తుందేమో, నీ ప్రవర్తన కూడా చక్కగా ఉంది అని అనుకుంటున్నావా? కానీ నీ ప్రవర్తన చాలామందిని బాధ పెడుతుంది బిడ్డ. ఇకనైనా తెలుసుకో, ఇప్పుడైనా మారు. నీ అమ్మ చెప్పేది వింటే నీ జీవితం బంగారుమయమవుతుంది. నీవు నీకు బాగా కావలసిన వారిని, నీ మనసుకు నచ్చిన వారిని కూడా ఎంతో బాధ పెడుతున్నావు. ఆ విషయం నీకు అస్సలు అర్థం కావటం లేదు. నేను ఎవరిని బాధ పెట్టానమ్మా, అలాంటి తప్పు నేను ఎప్పుడూ చేయను అన్న సందేహం నీకు వచ్చింది కదా. నాకు తెలుసమ్మా, నువ్వు చాలా మంచిదానివి, అందరితో మంచిగా ఉంటావు, అందరికీ సాయం చేస్తూ ఉంటావు. కానీ కొన్నిసార్లు మాత్రం నువ్వేమి చేస్తున్నావో, నువ్వు ఏమి మాట్లాడుతున్నావో నీకే అర్థం కాదు. నిజమే కదా? నీకు తొందర ఎక్కువ. ఆ తొందరపాటు వల్లే ఇప్పుడు నీకు ఇన్ని సమస్యలు వస్తున్నాయి బిడ్డ. దానివల్లనే ఇతరులను ఇబ్బంది పడుతున్నారమ్మా. జాగ్రత్తగా ఉండు బిడ్డ, కాస్త నెమ్మదిగా ఉండు. ఎందుకంటే ఎంత ప్రేమించిన వారైనా ఎన్నిసార్లు అని భరిస్తారు చెప్పు తల్లి. ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు ఓర్చుకుంటారు. పదే పదే అలానే చేస్తే ఎలా చెప్పు తల్లి? భరిస్తున్నారు కదా అని వాళ్ళని ఇంకా ఇంకా బాధ పెడుతున్నావు. ఎందుకు? వాళ్ళది కూడా నీలాంటి మనసే కదా. ఒక్కసారి వాళ్ళు నిన్ను దూరం పెట్టారు అంటే వాళ్ళ మనసులో నీ స్థానం శూన్యము అని తెలుసుకో. భరిస్తున్నారు అని బాధ పెడుతూ ఉంటే బంధాలు కూడా తెగిపోతాయి. ఆ తర్వాత వాటిని ముడివేయాలి అని చూసినా కానీ అవి ఇంతకు ముందులా స్వచ్ఛంగా స్వేచ్ఛగా ఉండవు. కాబట్టి ముందుగానే నిన్ను నువ్వు మార్చుకో, తొందరపాటు తగ్గించుకో, అందరికీ మర్యాద ఇవ్వు, అందరినీ గౌరవించు. నేను ఎందుకు చెబుతున్నానో అర్థమవుతుంది కదా. నీ అమ్మ చెప్పేది విని జాగ్రత్త పడు తల్లి. నీ జీవితాన్ని నీవే చక్కబెట్టుకోవాలి. నువ్వు చేసే మంచి పనుల వల్లనే నీ జీవితం ఆధారపడి ఉంటుందని తెలుసుకో. అన్నిటినీ మంచిగా మార్చుకో, అందరితో మంచిగా ఉండు. అర్థమైంది కదా? నీ vaarahi అమ్మ మాటలు నిర్లక్ష్యం చేయకు.
నీ అమ్మ మాటలు నీకు అర్థమయ్యాయి అంటే నీ జీవితం బంగారుమయం అవుతుంది. భవిష్యత్తులో నీవు కోరుకుంటున్న మంచి కుటుంబం నీకు వస్తుంది. ఇకనైనా ప్రశాంతంగా ఉండు బిడ్డ. నీ తొందరపాటును తగ్గించుకో. నీవు మాట్లాడేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించు, లేదా కొన్ని కొన్ని సందర్భాలు నీవు మౌనంగా ఉండు. అలా ఉండడం వల్ల నీకు కూడా మంచే జరుగుతుంది. ఎందుకంటే తల్లి కోపంలో నువ్వు ఒక మాట అనేస్తావు, కానీ ఆ మాటను వెనక్కి తీసుకోగలవా? లేదు కదా. నీకు కోపం వచ్చినంతసేపు నీవు వీలైనంత మౌనంగా ఉండు, అదే నీకు మంచిది. నీ వారాహి అమ్మ చెప్పేది నీకు అర్థమైంది కదా. నీ వారాహి అమ్మ చెప్పినట్లు నడుచుకో, అంతా మంచే జరుగుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డ అని వారాహి అమ్మ అయితే చెబుతున్నారండి. చూశారు కదండి, ఈరోజు అమ్మ సందేశం చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారన్నమాట. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతూ ఉంటాయి కదండి. తొందరపాటు నిర్ణయాల వలన వాళ్ళకు వచ్చే కోపం, ఇగో వలన ఎన్నో బంధాలు దూరమైపోతూ ఉంటాయి అన్నమాట. వాళ్ళందరూ కలిసి ఉండాలి, నా బిడ్డలు బాగుండాలి అని అమ్మవారైతే ఆలోచిస్తూ ఉంటారండి. ఈ రోజైతే ఈ సందేశాన్ని తెచ్చారు. మరి ఈ రోజు తెచ్చిన సందేశం మీరు అసలు నిర్లక్ష్యం చేయకుండా అమ్మవారు చెప్పిన మాటలు మనసులో ఉంచుకొని నడుచుకుంటే మీరు కోరుకున్న బంధం, మీరు కోరుకున్న మంచి జీవితం మీతో పాటే ఉంటుందన్నమాట. మీరు కోరుకున్న వ్యక్తులు కూడా ఎల్లప్పుడూ మీతోనే ఉంటారు. కాబట్టి వారాహి అమ్మను నమ్మి నమ్మకంతో చెప్పిన దారిలో మంచిగా ఉండండి. మీ కోపాన్ని అదుపులో ఉంచుకొని మీ తొందరపాటు నిర్ణయాలు కూడా అదుపులో ఉంచుకున్నట్లయితే జీవితమే మంచిగా ఉంటుందన్నమాట అని మనకి వారాహి అమ్మ మంచి సందేశం తెచ్చారండి. ఈ రోజు ఇచ్చిన సందేశం మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఇచ్చిన లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.